నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వం గ్రామాలలో నిర్మిస్తున్న రోడ్ల నిర్మాణంలో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ నేత బొబ్బా గోవర్ధన్ కొనియాడారు. మోపిదేవి మండల పరిధిలోని కొత్తపాలెం గ్రామంలో గల బీసీ కాలనీలో మంగళవారం సాయంత్రం సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో గోవర్ధన్ అతిథిగా పాల్గొన్నారు. మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత చందన రంగారావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో బీసీ కాలనీలో గోవర్ధన్ తో పాటు స్థానిక నేతలు ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేస్తూ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలకు వివరించారు. ఇంటింటికి తిరుగుతూ ఆ కుటుంబం పొందిన లబ్ధిని అడిగి తెలుసుకోవడంతో పాటు కూటమి ప్రభుత్వ పనితీరుపై ప్రజల అభిప్రాయాన్ని గోవర్ధన్ సేకరించారు. ఈ సందర్భంగా గోవర్ధన్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రోడ్ల నిర్మాణం విషయంలో పూర్తిగా విఫలమైందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పల్లె పండుగ పేరుతో గ్రామాలలో రోడ్లను నిర్మించడంతో గ్రామాలలో వెలుగులు నిండాయని కొనియాడారు. వరద ప్రభావిత ప్రాంతాలలో 100% సిమెంట్ రోడ్లు నిర్మించిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. అనంతరం చందన రంగారావు మాట్లాడుతూ ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా ప్రతి గృహానికి వెళ్లినప్పుడు గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. సుమారు ₹1 కోటి పైగా వెచ్చించి కే కొత్తపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో స్వల్ప వ్యవధిలో రోడ్లను నిర్మించిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అన్నారు. కే కొత్తపాలెంలో 101, 102, 103 బూత్ల పరిధిలో నేతలు పర్యటించారు. అలాగే పెదప్రోలు పంచాయతీ పరిధిలో గల కాప్తాను పాలెంలో కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, మండల పార్టీ అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు, నాగాయలంక మండల తెలుగు యువత అధ్యక్షులు మేడికొండ విజయ్, పడమటి వెంకటేశ్వరరావు, విద్యా కమిటీ చైర్మన్లు జంపాన రాజేష్, మత్తి నాంచారయ్య, నీటి సంఘం మాజీ అధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు, 101 బూత్ కన్వీనర్ చందన అనిల్, 102 బూత్ కన్వీనర్ దుట్టా విజయ్, 103 బూత్ కన్వీనర్ ఆరుంబాక ప్రవీణ్, రెండో వార్డు సభ్యులు పడమటి నాగేశ్వరరావు, 10వ వార్డు సభ్యులు పడమటి రుక్మిణి, గ్రామ పార్టీ అధ్యక్షులు దుట్టా రవీంద్రనాథ్ ఠాగూర్, పెదప్రోలు పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు నాదెళ్ల శరత్ చంద్ర ప్రసాద్, బల్లా ప్రసాద్, దుట్టా శేషు, శనక వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది ఇవన్నీ కనుక్కోవడానికి, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, మీకు ఏమైనా పథకాలన్నీ వస్తున్నాయని కనుక్కోవడానికి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ పంపించారు మీ దగ్గరికి. మీకు ప్రభుత్వం పనితీరు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఇంతకుముందు అడుగు సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఈ గ్రామాలకు పంపించి ఈ ప్రభుత్వం మీద ఎట్లా ఉంది ఏంటి ఇవన్నీ తెలుసుకోవడానికి పంపించారు. దీనిలో భాగంగా ఈరోజు మోపిదేవి మండలం కే కొత్తపాలెంకి రావడం జరిగింది. ఈ కే కొత్తపాలెం గ్రామంలో లాస్ట్ ఇయర్ ప్రభుత్వం వచ్చిన కొన్ని నెలలకే ఇక్కడ వరద నీరు మూడు నెలలకే వరద నీరు రావడం జరిగింది. ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ మొత్తం అంతా కూడా ఇక్కడ ఈ ఊరంతా కూడా చాలా ఎఫెక్ట్ అయింది. సో దాని తర్వాత ఇక్కడ కోటి రూపాయల పైగా గ్రాంట్ వచ్చినప్పుడు ఇక్కడ బీసీ కాలనీ, ఎస్సీ కాలనీస్లో ఈ ప్రభుత్వం మొత్తం అన్నీ ఇక్కడ 100% ఈ బీసీ అండ్ ఎస్సీ కాలనీస్లో అన్ని 100% రోడ్లు వేయించడం అనేది జరిగింది. సో ఈ దీనివలన ఇక్కడ ఉన్న ఈ కాలనీ ప్రజానీకం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కే కొత్తపాలెం గ్రామంలో తొలి అడుగు కార్యక్రమానికి సందర్భంగా మా ముఖ్య అతిథిగా గోవర్ధన్ గారు, మా పార్టీ ప్రెసిడెంట్ జనార్దన్ గారు వీళ్ళు వచ్చి ఇంటింటికి సమస్యలు ఇవన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈ ఎస్సీ కాలనీ, బీసీ కాలనీలో వచ్చిన ఫ్లడ్ ఏరియాలో మొత్తం 16 రోడ్లు ఉన్నాయి. 16 రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు నిర్మాణం చేశారు. అవి ఓపెనింగ్ కూడా చేసుకోవడం జరిగింది. ఒక రోడ్డు మాత్రం కొంచెం పెండింగ్ వచ్చి ఆగింది. అది కూడా ఒక 10-15 రోజుల్లో పోసేస్తామని ఆ కాంట్రాక్టర్ గారు చెప్పాడు. ఇక అన్ని చోట్ల కూడా వెళ్ళిన చోట ఎన్ని మామూలుగా పెన్షన్ ఫస్ట్ తారీఖు వచ్చేస్తుంది, 4000 పెన్షన్ ఇస్తుందని వృద్ధులు ముసలాళ్ళు అందరూ కూడా హర్షం తెలియపరుతున్నారు. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ప్రభుత్వం రేపు మరి రైతు భరోసా, అట్లాగే ఉచితం బస్సులు కూడా ఇస్తానని ఆగస్టులో ప్రకటన చేస్తున్నాడు సీఎం గారు. అవి కూడా అందరూ అవి ఇస్తే బాగుంటుందని, తల్లి వందనం వచ్చిందని ఆనందంతో చెప్తున్నారు. ఎక్కడా కూడా పరిపాలనలో ఎలాంటి లోటుపాట్లు లేవు, మంచిగా చేసి చేస్తున్నారు అనేది హర్షం వ్యక్తపరుస్తున్నారు.